రాజమహేంద్రవరం ఆగస్టు 11న అంబేద్కర్ పేరు చెప్పుకుని వైసీపీ నేతలు నీచ రాజకీయాలకు పాల్పడడం శోచనీయమని రాజానగరం టీడీపీ జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి, Human Rights Protection Council of India SC cell మహిళా విభాగం స్టేట్ చైర్పర్సన్ ఖండవల్లి లక్ష్మి అన్నారు. విజయవాడ నడిబొడ్డులోనికి అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పంపై దాడికి పాల్పడడం చాలా దారుణమని వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేయడం తగదన్నారు. తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు హుందాగా ఉంటారని, ప్రజలకు మేలు చేయడంపైనే దృష్టి పెడతారని ఆమె అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కండవేలు లక్ష్మి, మాది రాజానగరం నియోజకవర్గం దివాన్చెరువు గ్రామం నుండి మాట్లాడుతున్నానండి. విజయవాడలో జరిగిన సంఘటనపై మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియపరచాలి కాబట్టి ఒక విషయం మీద మాట్లాడడానికి ముందుకు వస్తున్నాను. విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని మీద జగన్ గారి పేరును ఎవరు అగంతకులు తొలగించారని చాలా తప్పుడు ప్రచారాలతో వైసీపీ నాయకులు బోళ్ళు రాద్ధాంతం చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదని మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తున్నానండి. ఎందుకంటే అలాంటి చెత్త రాజకీయం చేసే అంత నాయకత్వాలు మా నాయకుల దగ్గర ఉండవు. మా ప్రభుత్వం ఒక మాటకి కట్టుబడి ఒక వ్యవహారశీలిగా నడిచే ప్రభుత్వం మా ప్రభుత్వం. అందులో మా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా హుందా రాజకీయం చేసే నాయకుడండి ఆయన. ఇలాంటి చిన్ని చిన్ని ప్రలోభాలు సృష్టించి మీరు ఏదో పెద్దగా లబ్ధి పొందేయాలని చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అవన్నీ ప్రజలు చూస్తున్నారు. అది జరగని పనండి. భగవంతుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉంటే మళ్ళీ కూడా మీరే రాబోయే రోజుల్లో చూద్దురు కానీ, ఎందుకంటే మీరు ఎలాంటి నీచాతి నీచమైన రాజకీయాలు చేస్తూ ప్రజల మన్నాలు పొందేద్దామని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అవన్నీ జరగవండి. అంబేద్కర్ గారిని అడ్డు పెట్టుకొని మీరు చేసిన ఉపకారం ఏంటో మీరు ప్రజలందరికీ ఒకసారి విన్నవించండి సార్ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు కూడా. మన గత ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు అంబేద్కర్ విదేశీ విద్య, అంబేద్కర్ గారు నిజంగా ఆయన రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి మీరు చట్టాన్ని కూడా మీ చేతుల్లోకి తీసుకున్నారు.